Welcome to P R news. గుజరాత్లో కూలిన వంతెన, నదిలో పడిన వాహనాలు, పదహారు మందికి పైగా మృతి. ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, చివరి వరకు అయితే చూడండి. అయితే వీడియోను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా వీడియోకు వచ్చిన వాళ్ళైతే, మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుజరాత్లో కూలిన వంతెన, నదిలో పడిన వాహనాలు, పలువురు మృతి. గుజరాత్లో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. వంతెన కూలి నదిలో వాహనాలు పడిపోయాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు తొమ్మిది మందికి పైగా మృతి చెందినట్లు తెలుస్తోంది. గుజరాత్లోని మహీసాగర్ నదిపై నిర్మించిన వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ఘటన జరిగే సమయంలో బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్న పలు వాహనాలు నదిలో పడిపోయాయి. వడోదరలోని పద్రా తాలూకాలోని గంభీర ముజ్పూర్ వంతెనలోని ఒక భాగం కూలిపోవడంతో తొమ్మిది మంది మరణించారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. అనేక వాహనాలు మహిసాగర్ నదిలో పడిపోయాయి. ఆనంద్, వడోదర జిల్లాలను కలిపే ఈ వంతెన ఉదయం ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో కూలిపోయింది. నివేదికల ప్రకారం రెండు ట్రక్కులు, ఒక బొలెరో ఎస్యూవి, ఒక పికప్ వ్యాన్ సహా నాలుగు వాహనాలు వంతెనను దాటుతుండగా అకస్మాత్తుగా అది కూలిపోయింది. వాహనాలు నదిలోకి ప పడడానికి కొన్ని క్షణాల ముందు పెద్ద శబ్దం వినిపించిందని ప్రత్యక్ష సాక్షులైతే తెలిపారు. వడోదర గ్రామీణ పోలీస్ సూపరింటెండెంట్ రోహన్ ఆనంద్ మాట్లాడుతూ ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతదేహాలు వెలికితీశామని చెప్పారు. పది మందిని రక్షించామని కూడా తెలిపారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా వెల్లడించారు. అగ్నిమాపక దళం బృందాలు, పో స్థానిక పోలీసులు, వడోదర జిల్లా యంత్రాంగం సభ్యులు సంఘటన స్థలానికి చేరుకుని తక్షణ సహాయ చర్యలు చేపట్టారు. స్థానికులు కూడా చేరి శిథిలాల నుండి గాయపడిన వారిని బయటకు తీయడంతో సహాయపడ్డారు. ఇప్పటి వరకు ముగ్గురిని రక్షించి చికిత్స కోసం సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. సంఘటన జరిగిన కొద్దిసేపటికే భద్రా ఎమ్మెల్యే చైతన్య సింహ్ జాలా ఆ స్థలాన్ని సందర్శించారు. మరిన్ని ప్రమాదాలు జరగకుండా అధికారులు ఆ ప్రాంతంలో చర్యలు తీసుకుంటున్నారు. కూలిపోవడానికి గల కారణాలపై దర్యాప్తు ప్రారంభించారు. ఆనంద్, వడోదర, భరూచ్, అంకలేశ్వర్ మధ్య ప్రయాణికులకు కీలకమైన ఈ వంతెనను చాలా కాలంగా నిర్లక్ష్యంగా వదిలేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. వంతెన ట్రాఫిక్ పరంగానే కాకుండా చాలా రకాలుగా దెబ్బతిన్నది. దాని పరిస్థితి గురించి పదే పదే హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకోలేదని స్థానికులు చెప్పారు. నదిలో తప్పిపోయిన వ్యక్తుల కోసం వెతుకులాట కొనసాగిస్తున్నారు. మునిగిపోయిన వాహనాలను తిరిగి తీయడానికి క్రేన్లను రప్పించారు. అయితే ఈ వంతెనను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్మించారు. పాతబడడంతో కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు కూలిపోయిందని అయితే చెబుతున్నారు. ఇప్పుడు కీలకమైన వడోదర, ఆనంద్ పట్టణాలకు రాకపోకలు అయితే పూర్తిగా నిలిచిపోయాయి. వంతెన కూలడంపై సీఎం భూపేంద్ర పటేల్ స్పందించారు. వంతెన కూలడానికి సాంకేతిక కారణాలను గుర్తించాలని అధికారులను ఆదేశించారు. మీరు క్లియర్గా అయితే ఇక్కడ ఈ బ్రిడ్జి పైన చూడొచ్చు. ఒక లారీ అయితే అక్కడ కొసకైతే ఆ లారీ అయితే ఆగిపోవడం అయితే మీరు గమనించవచ్చు. సో ఈ ఈ బ్రిడ్జి కూలిపోవడం ద్వారా చాలామంది అయితే ప్రాణాలు అయితే కోల్పోయారు. సో ఇది గుజరాత్లో జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతూ ఉంది. సో ఇది ఇవాళ వీడియో. వీడియోని సెలెక్ట్ చేయండి. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. Thank you thank you for watching.